ఆయనకేమో జనాలు రారు, ఈయనకేమో జనాలు పొలోమని వస్తారు. ఏ ఫెసిలిటీస్ కల్పించకపోయినా పొలోమని వస్తారు. అటువంటి వ్యక్తిని ఆపాలనేసి ట్రై చేస్తారు, అడ్డంకులు సృష్టిస్తారు, ఇంకెన్నెన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తారు. అయినా కానీ ఇంకా ఎక్కువ మంది అనుకున్న దానికన్నా అసలు ఊహించని రీతిలో జనాలు వస్తారు. అది ఏందో మనకైతే అర్థం కావడం లేదు. ఇవంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూటమి ప్రభుత్వం మరోసారి కక్ష సాధింపు చర్యలకు దిగింది. ఎందుకంటే ఆయన ఏ పర్యటన చేపట్టినా జనం ఒక ప్రభంజనంలా తరలి రావడాన్ని చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారాన్ని అడ్డు పెట్టుకొని పోలీస్ వ్యవస్థను తన చేతిలో పెట్టుకొని జనాన్ని నియంత్రించాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంది. మనందరం కూడా చూస్తూనే వస్తున్నాం. అందులో భాగంగానే ఈ నెల 31వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన ఉంది, ఆయన వెళ్లాల్సి ఉంది. ఆ పర్యటన మీద కూడా కూటమి ప్రభుత్వం ఆంక్షలు విధించింది. కేవలం 10 మందికి మాత్రమే అనుమతి అంట. పోలీసులతో నోటీసు కూడా ఇప్పించింది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి హెలిప్యాడ్ వద్ద కేవలం 10 మంది మాత్రమే ఉండాలని చెప్పేసి ఆ నోటీసులో పేర్కొన్నారు పోలీసు అధికారులు. జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో భాగంగా జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్ కాబోతున్నారు, ములాఖత్లో కలవబోతున్నారు. ఇక్కడికి కూడా జనం రాకూడదని చెప్పేసి ఆంక్షలు విధించింది కూటమి ప్రభుత్వం. అదే సమయంలో ఆయన మాజీ ఎమ్మెల్యే, కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన నివాసానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే క్రమంలో కూడా జనానికి అనుమతి లేదని చెప్పేసి పోలీసులు నోటీసులో స్పష్టంగా పేర్కొన్నారు. కేవలం కాన్వాయ్లకు మాత్రమే అనుమతి ఉంది, జనం 10 మంది మించి రావడానికి వీలు లేదు అని చెప్పేసి పోలీసు అధికారులు తమ నోటీసులో స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే జనం ఏ విధంగా తండోపతండాలుగా వచ్చే అవకాశం ఉందో దాన్ని పసిగట్టినటువంటి కూటమి ప్రభుత్వం ఇలాంటి నోటీసులు కూడా జారీ చేయడం మొదలుపెట్టేసింది. అందుకే ఆంక్షలతో జగన్మోహన్ రెడ్డి గారి జనాభిమానాన్ని అడ్డుకోవాలని చెప్పేసి చూస్తుంది. అదేవిధంగా జూలై 3వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా, యాక్చువల్గా ఇప్పుడు రావాల్సింది పోయిన నెల, ఈ నెలలో 3వ తేదీ రావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి వచ్చి పర్యటించాల్సింది కూడా అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించాల్సి ఉంది.
కానీ ఆనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకున్నారు. ఆయన పర్యటనలకి అడ్డంకులు కూడా సృష్టించింది ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే జూలై 3వ తేదీ రావాల్సి ఉంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ దిగడానికి, అంటే హెలికాప్టర్ దిగడానికి హెలిప్యాడ్కు అనుమతి ఇవ్వలేదు. ఎవరైనా ప్రజలు ఇస్తాము అని చెప్పేసి ముందుకు వస్తే ఆ స్థానిక ఎమ్మెల్యేలు, నాయకులు భయభ్రాంతులు గురి చేసేస్తారు. వాళ్ళని ఎలా ఇస్తారో చూస్తామంటారు. భయం అసలు ఇంకా అదొక రచ్చ. హెలిప్యాడ్కి అనుమతులు ఇవ్వకుండా కుట్రలకు తెరలేపింది ఆనాడు. గత నెల 27వ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్సీపీ నేతలు దరఖాస్తు చేశారు హెలిప్యాడ్ కోసం. తర్వాత అడ్డంకులు సృష్టించి ఆపేశారు. ఆ సమయంలో హెలిప్యాడ్కి అనుమతి ఇవ్వకుండా అడ్డంకులు కలిగించింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు 10 మంది మాత్రమే రావాలా, 5 మంది మాత్రమే వెళ్ళాలా, ఒకరు మాత్రమే వెళ్ళి కలవాలా, ఆయనతో పాటు ఎవరు కూడా వెళ్ళకూడదు, ఇటువంటి ఆంక్షల పర్వాన్ని తెర మీదకి తీస్తూ మరోమారు నోటీసులు ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను ఏదో ఒక రకంగా అడ్డుకోవాలని చెప్పేసి చూడడమే అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయినా కానీ ఆయన ఆగుతాడా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి విజయవాడకు వస్తే ఆయన కలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా వెళ్తుంటే మధ్యలో పోలీసులు ఆపేశారు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయితే పోలీసులతో వాగ్వాదం కూడా చేశాడు. మా వెహికల్ని వదలండి వదలండి అనేసి. పోలీసులు వదలలే. ఆయన నా బొంగిలే అని చెప్పేసి కారు అక్కడ పెట్టి పక్కన పెట్టేసి నడుచుకుంటా వెళ్ళిపోయాడు ఎయిర్పోర్ట్కి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి. కారు పక్కన పెట్టేశాడు, నడుచుకుంటా బూసే పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం కూడా జరిగింది. అట్లా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డంకులు సృష్టిస్తే ఆయన ఉంటాడా? కారులో వస్తాడు, అది కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇప్పుడు మొన్న బంగారుపాలెంలో కూడా